హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అందరు మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మన సబ్స్క్రైబర్స్ కూడా అందరు మంచిగా ఉండాలి. కొత్తగా అయితే ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకా అందరైతే శివరాత్రి ఫాస్టింగ్ ఉంటారు కదా, అందరు మంచిగా ఉండాలి. మన సబ్స్క్రైబర్స్ అందరూ, మా వీడియో చూసే వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. హ్యాపీ శివరాత్రి అందరికీ. తుడిస్తే అంత మరకలు మరకలు వచ్చింది అనేసి ఇప్పుడు మళ్ళీ కిరణ్ అయితే తుడుస్తుండు.
ఫస్ట్ సర్ఫ్ వేసింది, సర్ఫ్ వేసి తుడిచింది కానీ దాన్ని నురుగు ఉంటుంది కదా, కొంచెం అట్లనే ఉంది, కొంచెం గలీజ్గా అనిపించింది. ఇట్లా మంచిగా మళ్ళీ ఫ్రెష్గా తుడిచినాం అనుకో నీట్గా ఉంటుంది. ఇక ఈమె ఇప్పుడు పూజ చేసుకుంటుందంట. ఇప్పుడు పాపను పట్టుకోవాలి, పాపను పట్టుకుంటే జల్దీ స్నానం చేసి పూజ అయితే చేసుకుంటుంది.
పాప అయితే చుక్కలు చూపిస్తుంది. కడప కడుగుతుంటే కూడా కడగనివ్వట్లేదు.
బయటకి ఫ్రూట్స్ తెస్తాం పోయినా, ఇక ఈమె చూడు బండి సౌండ్ నేను వచ్చి వాళ్ళ అన్న బయటకు వచ్చిండని బయటకు వచ్చి నిలబడ్డది. ముగ్గంతా ఖరాబ్ చేస్తుంది. ఏం చేస్తున్నావు? ఈమె ఏం చేస్తుందో ఇంట్లో? ఏం చేస్తున్నావు?
పచ్చడికి చేసిస్తుంది.
ఏం పచ్చడి?
టమాటా. మళ్ళీ మీకు కర్రీ ఏముండాలా మరి? ఏం లేవు కదా.
ఇక ఈమె ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది ఇక్కడ పూజ చేసేసి. ఇక ఇక్కడ పిల్లలు సతాయిస్తారు కదా, ఒక పొద్దు ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళ ఇంటికి అయితే పంపిస్తున్నా. ఏంద్రా సూపర్ ఉందిరా డ్రెస్.
వానికి ఆకలి అవుతుందంట, ఆకలి అవుతుందంట.
మ్యాగీ తెచ్చిన తెమ్మన్నావు కదా.
తెచ్చినావా? మరి మ్యాగీ చేసిస్తా.
పచ్చడి చేస్తున్నావు.
వెళ్తాం.
చీటీలు ఏం చేస్తున్నావు అమ్మా? అరే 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 డాడీ అమ్మో ఉంటావా?
ఏమేమి తెచ్చినావు?
చూడు ఓపెన్ చేసి కొబ్బరికాయ తెమ్మన్నావు కదా,
ఫ్రూట్స్ తెచ్చినావా?
ఫ్రూట్స్ తెచ్చిన, కొన్ని కొన్ని తెచ్చిన, ఎందుకంటే మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతావు కదా మీ ఇంటికి, మళ్ళీ వేస్ట్ అవుతుంది, నేను ఒక్కని తినలేను కదా.
ఆరెంజెస్.
సపోటా తెచ్చుకున్నావా?
సపోటా కూడా తెచ్చిన, ఇక రోడ్డు మీద కనిపించింది. రకాలు పెడితే
గ్రేప్స్ మనము నిన్న తెచ్చుకున్నాం కదా ఊరు దగ్గర నుంచి, అవి తినకుండా కొన్ని తీస్తే అయిపోవు, నేను మర్చిపోయినా.
మరి అప్పుడే గుర్తు చేస్తే అయిపోగా.
ఏం కాదు, ఇప్పుడైతే త్రీ ఐటమ్స్ అయితే పెడుతున్నాం కదా, 5 పెట్టాలి కదా, 3 అయితే పెడదాము. గ్రేప్స్ ఎంగిల్ చేసాం కదా, ఎంగిల్ చేసి పెట్టద్దు అనమాట.
వాటర్ మేలను బయట 25 రూపాయలు ఉంది కేజీ. రత్నదీప్లో పోయినా నా సబ్బు అయిపోయింది కదా, సబ్బు తెచ్చుకుంటానికి 18 రూపాయల కేజీ ఉంది ఆడ, 7 రూపాయలు తక్కువ. ఇక తీసుకొని వచ్చిన ఇక
ఇది కూడా తెచ్చుకున్నావా సోపు?
అయిపోయింది కదా. ఆ దేవునికి పెట్టాలి పొట్టి, దేవునికి పెట్టినాక తిందాం సరేనా?
దేవుడికి ఇక దేవునికి పెట్టినాక కోసిస్తాడు డాడీ. నువ్వు ఇప్పుడైతే మ్యాగీ తిను, వీనికి ఆకలి అవుతుందని అన్నాడు. మ్యాగీ అయితే మ్యాగీ చేసేసిన, అన్నము రైస్ అన్నీ వేసేసిన. ఇక ఇప్పుడు ఓన్లీ పూజ ఒకటి చేసుకుంటే అయిపోతుంది పని. వీళ్ళిద్దరికే కదా రైస్ అనేసి ఇక వీళ్ళిద్దరికి రైస్ చేసిన, టమాటా పచ్చడి చేసేసిన. వాడు ఆకలి అవుతుంది అంటే మ్యాగీ కావాలంటే ఇంకా వానికి కూడా మ్యాగీ చేసేసిన. ఓన్లీ ఇక పూజ ఒకటే ఉంది, పూజ ఒకటి చేసేసి అయిపోతుంది. వాడు మ్యాగీ తెచ్చిస్తే తింటాడు. ఇప్పుడు మీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, మరి మీరు తింటారు కదా.
ఫ్రిడ్జ్లో పెట్టేసి అప్పటిదాకా మళ్ళీ నీ పూజ అయ్యేటప్పుడు నైవేద్యానికి పెట్టేసి.
ఫోటో తీ.
చిట్టమ్మ ఆడుకుంటుంది ఇక్కడ. ఆమె ఆడుకున్నంతసేపు వానికి మ్యాగీ అయింది, మ్యాగీ అయితే తినిపించాలి. వానికి ఇచ్చేస్తే ఆడే తింటాడు.
లేకపోతే
మ్యాగీ అయితే అయిపోయింది, వానికి ఇచ్చేస్తే ఆడు తింటాడు కొంచెం చల్లారినాక. నడు పొట్టి. ఓయ్ చిట్టమ్మ, పొట్టి కాలుతుంది, ఊపుకుంటా తిను సరేనా? కొద్దిసేపు ఫ్యాన్ పెట్టు అట్లనే గాలికి కాలుతుంది, దాన్ని ముట్టుకోద్దు. ఓ చిట్టి ఏమో పోతుంది మళ్ళా మన దగ్గరికి. కాలుతుంది కాలుతుంది, ఏడిపోతున్నావు అమ్మ? పూజ సామాన్లు అన్నీ కడిగేసి తోమేసేసింది. ఇక్కడ లోపల కూడా మన సెల్ఫ్ దగ్గర దేవుళ్ళు పెట్టే దగ్గర కడిగేసి న్యూస్ పేపర్ వేసి దేవుళ్ళ ఫోటోలు కూడా కడిగేసి బొట్లు అయితే పెట్టింది. ఇప్పుడు ఏం చేస్తున్నావు
దీపం ముట్టిస్తే అయిపోతుంది. ఇక ఒత్తులు చేసి దీపం ముట్టిస్తే
నువ్వేం చేస్తున్నారు ఒకటి?
చేతిని
ఇప్పుడు కాదు, దీపం ముట్టించినాక కొట్టాలి గంట.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
పూలు పెట్టేసినావా?
పూలు పెట్టేసిన, ఫ్రూట్స్ పెట్టుకున్నా. ఒక దాంట్లో పెట్టాలా ఫ్రూట్స్ అన్ని? ఇట్లా ఇట్లనే పెట్టాలి ఇక్కడ ఇట్లా.
ఎట్లా పెట్టినా సరే.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేసినావు పూజ? 9 గంటలకు స్టార్ట్ చేసింది. 12 ఎగ్జాక్ట్లీ కరెక్ట్ 12 అవుతుంది. కరెక్ట్ 12 అవుతుంది. ఇగో ఇప్పుడు అయిపోయింది మా పూజ. నెక్స్ట్ ఏం చేస్తాం?
వాడు వాటర్ మిలన్ కావాలంటే కొద్దిసేపు ఆగురా అంటే అలిగి కూర్చు. ఆయనకి ఆ వాటర్ మిలన్ అంటే ఇష్టం కదా. ఫోన్ అయితే చేస్తుంది మా మమ్మీ, పండుగకు రమ్మనేమో కాలేమైందని. చూడండి, ఈరోజు నేను ఫాస్టింగ్ కదా, ఈ పిల్లలతో ఇప్పుడే చూసినారుగా, ఈ పూజకే ఇంత లేట్ అయిపోయింది. పని చేసుకోకుండా ఆయన ఇక్కడ చూడడం అక్కడ చూడడం అంతా ఆగమాగం అయింది. ఈ అక్షయ్ని ఫొటోస్ కడిగిన నీళ్ళన్నీ నలుకోసింది, కుంకుమ పసుపు అన్ని నలుకోసింది ఆడ తెలుసు. ఇప్పటిదాకా దీపాలు ఇట్లా అన్నీ పడేసింది.
మళ్ళీ తుడిచినావా?
మళ్ళీ అవన్నీ తీసి అవన్నీ చేసిన. మళ్ళీ ఇట్లా అయితే ఎట్లుంటుంది, నెక్స్ట్ ఇక రేపు మార్నింగ్ ఫాస్టింగ్ వదిలేటప్పుడు కర్రీస్ అవన్నీ చేసుకోవాలంటే నాతో కాదు పిల్లలతోనని నేను వెళ్తా అని చెప్తే సరే వెళ్ళు అని చెప్పిండుండే. ఫాస్టింగ్ వదిలేసేసి మళ్ళీ వచ్చేసాను ఉంటా.
చేస్తారు.
ఇక వీనికి కావాలంట వాటర్ మిలన్ ఏడుసు.
ఇదా ఇవి పీసెస్ పీసెస్ కట్ చేసి ఇమ్మంటారు. పీసెస్ పీసెస్ కట్ చేసి ఇస్తే తింటుంది. నువ్వు తింటావా?
ఇత్తులు వస్తున్నాయా? ఇత్తులు లేకుండా తీసేయడానికి ఎవరు వస్తున్నారా? నేను ఎక్కించుకోవా నీకు?
మా డాడీని రమ్మన్నా. నువ్వు వస్తావా ఈవినింగ్?
రాను నేను.
రావట్లేదా?
వస్తా.
రేపు మార్నింగ్ కర్రీస్ చేసేది కదా, తినేసేసి మార్నింగ్ తినేసేసి మధ్యాహ్నంకి కట్టుకొచ్చుకుందాం, నైట్కి కట్టుకొచ్చుకుందాం. లేకపోతే నువ్వు మధ్యాహ్నం అన్నా రా.
సరే.
నువ్వు వచ్చే వరకు కొంచెం రెస్ట్ తీసుకుంటాం మేము. నైట్ 12 వరకు మెలుకుంటాం కదా, మళ్ళీ పొద్దున్నే అన్నం తింటాం కదా, మస్తు నిద్ర వస్తుంది కిరణ్. ఇక తినంగానే అనుకుంటాను నేనైతే.
ఇప్పుడు అనుకుంటాను.
ఇప్పుడు అదే
పండుకోవచ్చా జాగారం ఉన్నప్పుడు? పండుకోవద్దు కదా, ఒక్క పొద్దున్నప్పుడు పండుకోవద్దుగా.
పండుకోవద్దు. ఫాస్టింగ్ ఉన్నప్పుడు పండుకోవద్దంట, దేవునికి ఏ మోక్షం అని అంటారు. 12 వరకన్నా మెలుకుండాలంట.
ఊర్లో 2 రోజులు అయితే శివరాత్రి వస్తుంది అనగా ఏం చేస్తుండే, మొక్కజొన్నలు ఎండబెడుతుండే. మొక్కజొన్నలు ఎండబెట్టి బాగా వేస్తుండే. వేయించి మా ఇంటి దగ్గరనే ఉంటుంది ఆ గిండ్రి, ఆ గిండ్రి కాడ తీసుకొస్తుండే ఊరందరిగా తట్టలలా తీసుకొచ్చి పట్టించుకుంటూనే ఉంటుండే. ఇక మొత్తం నాన్ స్టాప్గా ఆయనకు రెస్ట్ ఉండకపోతుండే గిండ్రి ఆయనకు.
ఏం చేస్తారు మరి?
మొత్తం పిండి పట్టించేసి అందులో బెల్లం అన్నా లేకపోతే బెల్లంతోనన్నా చక్కెరతోనన్నా సత్తి ముద్దలు అంటాం మేము, సత్తి ముద్దలు ఏమయ్యారు అందులో ఇక ఒక పిండి పల్లీలు వేసి ముద్దలు మంచిగా కట్టి ఉడికిచ్చి మంచిగా
మీ మమ్మీ చేస్తారా మరి?
చేస్తుంది.
ఇప్పుడు ఎప్పుడు చేయలేదా?
ఎందుకు చేయలే? నువ్వు ఎప్పుడున్నావు అని శివరాత్రికి ఎప్పుడు మీ ఇంటికే పోతుంది.
ఇప్పుడు ఎప్పుడు పంపించింది అని మనకు చేసి?
ఆడికి ఎప్పుడు పోయినా మనం ఎట్లా వస్తే ఎట్లా పంపిస్తారు. మీ అమ్మ ఏం చేస్తుంది? స్వీట్స్ చేస్తారా, రవ్వ చేస్తారా, లేకపోతే ఏది చేస్తారు మీరు? లడ్డు, బెల్లం అన్నమా?
బెల్లం అన్నం చేస్తాం.
అది చేయరా రవ్వ లడ్డు?
అంటే ఈరోజు ఏం చెయ్యము,
రవ్వ లడ్డు చేయరా?
రవ్వ లడ్డు అవన్నీ ఏం చెయ్యము ఈరోజు, ఏం చేయము. ఓన్లీ నైట్ 6:30కి అట్లా ఫాస్టింగ్ వదిలేసి ఫ్రూట్సే తింటాం. నెక్స్ట్ డే రేపు మార్నింగ్ వంకాయ ఆలుగడ్డ, సాంబార్, పాలకూర పప్పు. ఆ పాలకూర పప్పు కూడా కాదు, దేవునికి చామకూర అంటే ఇష్టం అంటే చామకూరతోనైతే చేస్తుంది.
ఇదేంటిది?
తీర్థము తీర్థం ఎంత వచ్చింది కొట్టేవారు
ఇదేంటిది? కొబ్బరికాయ గట్టి కొట్టింది, 2 పచ్చలు అయ్యేసరికి తీర్థమంతా పోయింది.
పోయింది. నేనేమనుకుంటున్నా, నేను ఫాస్టింగ్ ఉన్నా కదా అందుకే నేను తాగొద్దనేసి కింద పోయిందేమో అనుకుంటున్నా.
ఆహా,
ఈ మనిషికి ఇచ్చేసి తాగినా
తానా అది కొబ్బరి నీళ్ళు.
తీయంగా.
ఆయనకి అప్పటి నుంచి ఆకలి అవుతుంది, వాటర్ మెలన్ వాటర్ మెలన్ అంటే కోచిచ్చింది, తింటుండే నిమ్మలంగా కూర్చొని. మా చిట్టమ్మనేమో వండుకుందా, బోర్ల బొక్కలా వండుకుంది.
ఈ దేవునికి పువ్వు ఇష్టం ఉంటుంది.
మళ్ళీ ఏం చేస్తున్నావు ఇక? సదరుకోబోతున్నావు ముల్లెముంటే మీ ఇంటికి తీసేటి ఏం లేవుతాయి ఇక. ఊరు నుంచి అట్లనే బ్యాగ్లో పెట్టుకొని వచ్చినాం, నిన్ననే వచ్చినాం ఊరు నుంచి మధ్యాహ్నము. వస్తుంటేనైతే మస్తు అయితే మస్తు ఎండ కొట్టింది మాకైతే, మస్తు దూప దూప అయింది కదా. ఎండలు స్టార్ట్ అయినాయి, గట్టి కొడుతున్నాయి.
మళ్ళా అప్పుడే సీఎం వస్తుండ అనేసి ఎండలో నించోబెట్టింది.
ఏ సీఎం వస్తుండని ఇటు ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది, గంట సేపు అట్లనే ఎండలనే. ఆల్రెడీ మడత పెట్టి ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు తీస్తున్నావు అవి?
ఇవన్నీ తీసుకోమను,
కొనే తీసుకోతావా?
ఇవాళ ఉండి వస్తానుగా.
ఆ ఉండు కాదు, ఫాస్టింగ్ ఉంటున్నావు కదా, సాయంత్రం దాకా ఆపుకుంటావా అంటున్నా.
ఏం చేస్తాం మరి, ఎట్లయినా ఆపుకోవాలి దేవుని కోసం కాబట్టి. నేనైతే
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఫాస్టింగ్?
నా పెళ్ళి కాకముందు నుంచి ఉంటున్నా.
ప్రియాంక వాళ్ళ అన్ననైతే వచ్చిండుగా వెళ్ళిపోతుంది. కింద ఉన్నాడు మా వాడు బొమ్మర్దిగాడు. ఈడేడి వెళ్ళిపోతున్నాడు. అప్పటి నుంచి పోతా పోతా అన్నాడు, పోతున్నాడు ఇగాడు. మెల్ల చేతిరుకుతుంది.
పోతున్నాయిగా, నువ్వు రా ఈవినింగ్.
నేను రాను పో. ఉండకపోయినావు మరి.
చూసినావా, పొద్దున పూజ చేస్తుంటేనే నువ్వే పట్టుకుని కూడా పట్టుకోలేవు. ఇవి కింద పెట్టొస్తా,
చిట్టా వద్దా? కింద పెట్టొస్తావా? పెట్టరా.
మళ్ళీ ఆమెను ఎత్తుకుని పోనీకి రాదు. మా అన్నకైతే ఇచ్చేసిన తీసుకుందాం, ఇంకా అక్షయ్ నేను తీసుకుని వద్దా, నువ్వు తినేసేయి. పచ్చడి ఉంది కదా. రేపు మళ్ళీ ఆడికి రా, మా ఇంటికి రా, అన్ని కర్రీస్ వేసి తినేద్దాం.
సరే రైట్, బాయ్.
బాయ్. వేస్తున్నా. సరే మళ్ళా.
బాయ్ బాయ్ మాన్స్.
వ్యూస్ ఎట్లా వస్తాయి?
చిటమ్మా, ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది.